నాగర్ కర్నూల్ పార్లమెంటు నియోజకవర్గంలోని ఉద్యోగ మిత్రులందరికీ నమస్కారం. నేను డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను, భారత రాష్ట్ర సమితి నాగర్ కర్నూల్ పార్లమెంటు అభ్యర్థిని. మిత్రులారా, ఒక ఉద్యోగస్తుల బిడ్డగా, ఒక మాజీ ప్రభుత్వ ఉద్యోగిగా, వేలాది మంది ఉద్యోగులను రిక్రూట్ చేసిన ఒక మాజీ చైర్మన్గా మీ అందరినీ నేను హృదయపూర్వకంగా కోరుతున్నాను. దయచేసి మీరు మీ పోస్టల్ బ్యాలెట్ ఓటును కారు గుర్తుకు వేసి భారీ మెజారిటీతో నన్ను గెలిపించి ఢిల్లీలోని పార్లమెంటుకు పంపించాల్సిందిగా కోరుకుంటున్నాను. నేను పార్లమెంటులో అడుగుపెడితే మీరందరూ అడుగుపెట్టినట్టే. మీ నియామకాల నుండి మీ సర్వీస్ రూల్స్ దాకా, మీ సర్వీస్ రూల్స్ నుండి మీ పెన్షన్ల దాకా, మీ కుటుంబాల నుండి మీ కుటుంబాల సంక్షేమం దాకా, మీ హౌసింగ్ సొసైటీల దాకా, మీ డిపార్ట్మెంట్లలో మీకు రోజు వస్తున్న సమస్యల దాకా మీ గొంతుకగా మీ సమస్యల పరిష్కారం కోసం నేను గతంలో లాగే భవిష్యత్తులో కూడా నిరంతరం పోరాడుతూనే ఉంటాను. అందుకొరకే దయచేసి మీ బిడ్డగా, మీ అన్నగా, మీ తమ్ముడిగా ఒక్క అవకాశం, మీ కుటుంబ సభ్యుడిగా ఒక్క అవకాశం నాకు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ మరొక్కసారి మీ నాగర్ కర్నూల్ మట్టి బిడ్డ డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. కారు గుర్తుకే మన ఓటు. జై తెలంగాణ.